కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో వెలసిన స్వయంభూ శ్రీ రాజ్యలక్ష్మి సమేత Bhavannarayana Swamy ఆలయం ఉంది. ఇది ఒక పురాతనమైన దేవాలయం. 108 శివలింగాలను పూజిస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతకన్నా ఎక్కువ పుణ్యం ఈ భగవానుణ్ణి పూజిస్తే, అంటే ఈ స్వామిని దర్శించుకుంటే వస్తుందని ప్రజలు నమ్ముతారు. ఈ ఆలయం లోపల ఉన్న స్తంభాలను బట్టి ఆలయ చరిత్రను అంచనా వేయొచ్చని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళంటున్నారు. మాఘమాసంలో 4 ఆదివారాలు భారీ ఎత్తున భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, అంతేకాకుండా Karthika మాసం మొదలుకొని 50 రోజులు స్వాములకు ప్రతిరోజు అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని మాజీ చైర్మన్ పుల్ల శ్రీరాములు అన్నారు. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకున్న తర్వాత గుడిని మరింత అభివృద్ధి చేశారని అన్నారు. దేశ నలుమూలల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తున్నారని, వారికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారని ఆలయ సిబ్బంది చెబుతున్నారు.
శ్రీ భావనారాయణ స్వామి. అష్టోత్తర శతం లోకే మమ క్షేత్రాణి నారద తేషాం సర్పపురి క్షేత్రే యవమాత్రాధికం ఫలం. భావనారాయణ శ్రీమాన్ ఆరూఢ పతకేశ్వర ఆవిర్భువనే నారదాయ మహాత్మనే అని సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి క్షేత్ర మహాత్యం. ఏంటండి ఈ క్షేత్ర మహాత్యం అంటే, అష్టోత్తర శతం లోకే, లోకంలో 108 నారాయణ క్షేత్రాలను దర్శనం చేసుకుంటే ఎంతటి ఫలితం వస్తుందో అంతటికన్నా అధికమైన యవమాత్రాధికం ఫలం, అంతకన్నా అధికమైన ఫలం వస్తుంది సర్పవరంలో వేయించేసి ఉన్న భావనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుంటే. ఎందువల్లనే అంటే ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఎలా? నారద మహాముని వారు తపస్సు చేస్తే ఆ నారద మహాముని యొక్క భావంలో ఏ రూపంగా అయితే భగవంతుడు ఉన్నాడో ఆ భావ రూపంగా దర్శనమిచ్చారు నారాయణుడు ఈ క్షేత్రంలో. నారద మహాముని యొక్క భావంలో ఏ రూపంగా ఉన్నారంటే గరుడ వాహనాన్ని అధిరోహించి ఉన్న శ్రీమన్నారాయణుడు శంఖం, చక్రం, అభయహస్తం, గదాహస్తం ధరించి గరుడ వాహనం మీద కూర్చుని దర్శనమిచ్చారు నారద మహర్షి. ఇటువంటి దర్శనం ఎక్కడా కూడా మనకు లభ్యమవదు. శిలామూర్తి గరుడ వాహనం మీద వేయించేసి ఉండుట ఈ క్షేత్రమే ప్రప్రథమైన క్షేత్రం. అలాగే ఈ స్వయంభూ కాకుండా నారద మహాముని ప్రతిష్ఠ కూడా ఉంది ఈ క్షేత్రంలో. ఎందువలనంటే ఇంత స్వయంగా వెలిసిన తర్వాత స్వామివారికి ఉత్సవం చేయాలని నిర్ణయించుకున్నారు నారద మహర్షి. ఆ ఉత్సవం చేయాలంటే అమ్మగారు ఉండాలి. కానీ ఈ క్షేత్రం ఇక్కడ అమ్మగారు లేకుండా గరుడాలవారి మీద వేయించేసి దర్శనం ఇచ్చారు విశేషంగా. అందువల్ల మళ్ళీ రాజ్యలక్ష్మి అమ్మవారిని ధ్యానం చేసుకుని ఈ నారద మహాముని వారు రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారిని మరలా దానికి ఎదురుగా ప్రతిష్ఠించారు. ఇది ఆరుషము అంటే మహర్షి యొక్క ప్రతిష్ట రెండవది. ఇలా ఈ రెండు వెలిసిన తర్వాత ఈ క్షేత్ర మహాత్యాన్ని తెలుసుకున్నారు ఆదిశేషుడు అంశైన అనంతుడనే సర్పము. ఏమిటా మహాత్యము? నారద మహాముని వారు తపస్సు చేస్తున్నప్పుడు ఆయన భావ రూపంగా దర్శనమిచ్చారు. అంటే భావ రూపంగా దర్శనమిచ్చినట్లే మన భావ సంకల్పాన్ని నెరవేరుస్తారు భావనారాయణ స్వామి అని క్షేత్ర మహాత్యం. త్రికరణ శుద్ధిగా ఎవరైతే నమో శ్రీ భావనారాయణాయ అని స్మరణ చేసుకుని త్రికరణ శుద్ధిగా ఈ క్షేత్రంలో శరణ వేడతారో వారి యొక్క భావ సంకల్పాన్ని నెరవేరుస్తారు భావనారాయణ స్వామి అని క్షేత్ర మహాత్మ్యం. దీన్ని తెలుసుకున్న అనంతుడనే సర్పము భావనారాయణ స్వామి వారిని శరణు వేడితే భావనారాయణ స్వామిగా వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ సర్పానికి వరం ఇచ్చారు. ఈ క్షేత్రంలో మొట్టమొదటి సర్పం వరం పొందింది స్వామివారి దగ్గర. కనుక ఈ క్షేత్రానికి సర్పం వరం పొందిన క్షేత్రం సర్పవరంగా ఖ్యాతి చెందింది. ఆ కృతజ్ఞతతో అనంతుడనే సర్పం ఈ క్షేత్రంలో మరలా భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించారు ఇక్కడ. అది మూడవది అనమాట. అనంత ప్రతిష్ట మూల భావనారాయణ స్వామి. మొట్టమొదటిది స్వయం వ్యక్తము శ్రీ పాతాళ భావనారాయణ స్వామి, రెండవది ఆరుషము శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి, మూడవది పురాణ వ్యక్తము మూల భావనారాయణ స్వామి. ఇలా ముగ్గురుగా వేయించేసి ఒకే క్షేత్రంలో స్వామివారు ఉన్నారు. ఇది విశిష్టమైన దర్శనం. స్వామివారు వెలిసింది ఎప్పుడయ్యా, నారద మహాముని దర్శనం ఇచ్చింది ఎప్పుడయ్యా అంటే మాఘమాసంలో ఆదివారం నాడు, భానువారం నాడు. ఈ క్షేత్రానికి ఆదివారం భానువారం ప్రాముఖ్యత అనమాట అండి. అందువల్ల మాఘమాసంలో ఆదివారం నాడు స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇంతటి ఫలితం లభిస్తుంది అని. మాఘమాసంలో ఆదివారం నాడు ఇక్కడ ఈ క్షేత్రానికి రెండు సరస్సులు ఉన్నాయి. ఒక సరస్సు మొట్టమొదట నారద మహర్షి స్నానం చేసింది, దాన్ని నారద కుండం అని. తర్వాత మరలా సంసారం అంతా అనుభవించిన తర్వాత భవబంధాలు తొలగించుకున్న కొరకు ఈ ముక్తికా సరస్సు రెండవ సరస్సులో స్నానం ఆచరించి ఆ సరస్సు పక్కనే ఒడ్డున తపస్సు చేస్తే నారద మహర్షి స్వామివారు వెలిసారనమాట. అందువల్ల ఈ క్షేత్రానికి రెండు సరస్సులు ఉన్నాయి, నారద కుండము, ముక్తి కుండము. కుండము అంటే సరస్సు అనమాట, నీటితో నిండినది అని అర్థం. ఇలా ఈ రెండు కుండముల్లో మొట్టమొదట నారద కుండములో స్నానమాచరించి, తరువాత ముక్తికా సరస్సులో స్నానమాచరించి, ఇక్కడ ముగ్గురుగా వేయించేసి ఉన్న ఈ మూడు భావనారాయణ స్వాముల్ని దర్శనం చేసుకుంటే ఇంతటి ఫలితం వస్తుందని, సంవత్సర కాలంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా భావనారాయణ స్వామికి ప్రీతైన రోజని, ప్రీతైన రోజునాడు దర్శనం చేసుకుంటే మనోవాంఛ నెరవేరుతుందని ఈ క్షేత్ర మహాత్మ్యం తెలియపరుస్తుంది. ఈ స్వామివారికి వైఖానస ఆగమోక్తంగా ఇక్కడ నిత్య అర్చన, కళ్యాణ ఉత్సవాలు అన్నీ కూడా స్వామివారికి వైభవంగా జరుగుతాయి. వైశాఖ మాసంలో శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం జరుగుతుంది.
జై శ్రీ భావనారాయణ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా, కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయం ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఈ దేవాలయాన్ని సందర్శించినటువంటి ప్రతి భక్తుడికి కూడా వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు తప్పగా నెరవేరుతాయనే ఒక లక్ష్యం ఉన్నది. అలాగే ఈ దేవాలయానికి వచ్చినటువంటి పెళ్లి కాని వాటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాం కానీ, సంతానం లేని వారు ఇక్కడ ఎవరికైనా నాగదోషం గట్రా ఉంటే అనంతుడు అనేటువంటి సర్పం పట్టించినటువంటి మూలభావనారాయణ స్వామి వారి దగ్గర ఒక రాత్రి నిద్ర చేసి ఆ స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసినట్టయితే వారికి సంతానం కలిగినట్టుగా కూడా మనకి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. ఎంతోమంది సంతానం కూడా కలిగి ఉన్నారు. ఈ ఆలయ యొక్క అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా గ్రామస్తులు, ముఖ్యంగా గ్రామస్తులు అందరూ కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి పాలక మండలం ఉన్నా ఉండకపోయినప్పటికీ కూడా గ్రామస్తులు ముఖ్యంగా ఈ యొక్క పరిరక్షణ అయితే మాత్రం గ్రామాన్ని అభివృద్ధి చేయటానికి కానీ, ఆలయ అభివృద్ధి చేయటానికి కానీ స్థానిక శాసనసభ్యులు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే లోకల్ నాయకులు గారు అందరూ కూడా చెప్తారు. ముఖ్యంగా ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మాఘమాసం. మాఘమాసం అనేది ప్రతిదీ కూడా ప్రతి 4 ఆదివారాలు కూడా స్వామివారిని దర్శించుకుంటే స్వామివారి యొక్క ఆశీస్సులు ఉంటాయనేసి మాఘమాసం ఆదివారానికి ముందు రోజే ఇక్కడికి వచ్చి శనివారం నాడే వచ్చి ఆ నైట్ ఇక్కడ ఉండి పొద్దున్న స్వామివారిని దర్శనం చేసుకొని ఆ రోజు జరిగేటువంటి తీర్థ పదార్థాలు సేవించి వెళ్తాం అనేది ఆచారం. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా మాఘమాసంలో వచ్చే భక్తులందరికీ కూడా అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది.
అలాగే గతంలో వండుకు తినేవారట, దాన్ని సాంప్రదాయంగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి అప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది. దాన్ని కంటిన్యూ కూడా మేము ఈరోజు కూడా కొనసాగడం జరుగుతుంది. రెండోది స్వామివారి కళ్యాణం. స్వామివారి కళ్యాణం వచ్చేటువంటి కళ్యాణానికి చాలామంది రాష్ట్రాల నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి కళ్యాణం తిలకించాలనేసి ఎంతోమంది రావడం జరుగుతుంది. ఈ ఆలయానికి కావాల్సినటువంటి వసతులన్నీ చేకూర్చడానికి ప్రభుత్వం కానీ, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేయటానికి ప్రభుత్వం కానీ అధికారులు కానీ నాయకులు కానీ ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ మాఘమాసం ఉత్సవాలకే కాకుండా నేను గత 2004లో ఇక్కడ చైర్మన్గా నేను రావటం జరిగింది. వచ్చినప్పుడు గతంలో పెద్దలందరూ ఇక్కడ వచ్చి ఒక రోజు ముందే వచ్చి ఇక్కడ వంట చేసుకొని తినేవచ్చు అనేసి చెప్పడం జరిగింది మా పెద్దలు. దానికి తగ్గట్టుగా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అన్నదానం చేసి వెళ్ళాలనేసి భక్తుల సహకారంతో, డోనర్ల సహకారంతో ఇక్కడ అన్నదానం పెట్టడం నేనే నిర్వహించడం జరిగింది. ఇక్కడ అప్పటి నుంచి కూడా గత 22 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం కార్యక్రమం ప్రతిదీ జరుగుతుంది. ఈ ఆలయంలో ఇప్పుడు ఉన్నటువంటి మా Karthika మాసంలోని Karthika మాసం నెలలే కాకుండా అంతగా ముందు ఒక నెల 60-70 రోజులు ఇక్కడ ప్రతి స్వాములకు కానీ భవానీలకు కానీ శివులకు కానీ అందరికీ కూడా శాఖ భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా నిత్య అన్నదానం పెట్టాలనేసి గతంలో కూడా అనుకుంటున్నాం. త్వరలోనే నిత్య అన్నదానాన్ని పెట్టడానికి కూడా భక్తుల సహకారం అలాగే అధికారుల సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆలయ అభివృద్ధి గురించి కానీ ఈ ఆలయం యొక్క ఎదుర్కొంటూ ఉన్నటువంటి ముత్తుగా సరస్సు ఉంది. ఆ ముత్తుగా సరస్సులోని స్థానం ఆశ్రయించి స్వామివారిని దర్శించినట్టయితే చాలా పుణ్యం కలుగుతుంది, వారు అనుకున్న కోరికలు తీరుతాయి అనేసి మా యొక్క భక్తుల నమ్మకం.